Okay, good afternoon friends. ఈరోజు మనం పాలిటీలోని జనవరి మంత్లో కొన్ని important current affairs, Supreme Court judgments discuss చేద్దాం. ఫస్ట్ వన్, న్యాయాన్ని పొందే హక్కు. ఫస్ట్ వన్, న్యాయాన్ని పొందే హక్కు సుప్రీంకోర్టు చెప్పింది. అంటే ప్రజాస్వామ్యతత్వమైనటువంటి న్యాయాన్ని పొందే హక్కును గుర్తిస్తూ సుప్రీంకోర్టు ఇటీవల అనవసరమైన కేసులు వేసిన ఒక వ్యక్తికి జరిమానా విధించింది అనమాట. ఈ ప్రాసెస్లో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, న్యాయాన్ని పొందే హక్కు ప్రాథమిక హక్కే, కానీ దానికి కూడా లిమిట్ ఉంటుంది, ఇది కూడా అబ్సల్యూట్ కాదు అని చెప్పింది అనమాట. Right to access to justice is not absolute. ఈ జడ్జిమెంట్ ద్వారా మనకి ప్రతి ప్రాథమిక హక్కు కూడా కొన్ని not absolute, దానికి కొన్ని పరిమితులు ఉంటాయి. అలాగే ఇది కూడా. దీనికి ఈ న్యాయాన్ని పొందే హక్కు అంటే ఏంటి? ఇది చట్టపరమైన ఒక సూత్రం. దీనివలన ప్రజలు న్యాయ సంస్థల ద్వారా పరిష్కారాలను కోరే అవకాశం పొందుతారు. Supreme Court Anita Kushwaha versus Pushpa Sadan కేసులో సుప్రీంకోర్టు ఈ హక్కును భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 మరియు 21 ప్రకారం మౌలిక హక్కుగా గుర్తించింది. సో ఈ case judgment Anita Kushwaha versus Pushpa Sadan 2016 Supreme Court judgment. ఈ జడ్జిమెంట్ ప్రకారం న్యాయాన్ని పొందే హక్కును ప్రాథమిక హక్కుగా సుప్రీంకోర్టు అభివర్ణించింది. సో రాజ్యాంగంలోని ఇతర ప్రొవిజన్స్ ఏంటి అంటే, మనకి ఈ న్యాయాన్ని పొందే హక్కును ఎంజాయ్ చేయడానికి మన రాజ్యాంగంలో ఇతర ప్రొవిజన్స్ ఏంటంటే, ప్రియంబుల్, రాజ్యాంగ పీఠిక. రాజ్యాంగ పీఠిక ప్రకారం రాజ్యాంగ పీఠిక మనకి సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని అందిస్తుంది. మూడు రకాలైనటువంటి న్యాయం మనకి పీఠిక నుంచి అందుతుంది. సో ఈ మూడు రకాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి యూపీఎస్సీలో అడిగారు కూడా, what are those justices provided by the preamble of our constitution? సామాజిక, ఆర్థిక, రాజకీయ. Next one, article 39A, free legal aid, ఉచిత న్యాయ సహాయం కోసం ఈ ఆర్టికల్ ద్వారా మనం పొందొచ్చు. ఇది DPSP, directive principles of state పాలసీలో ఒక భాగం, ఆ మార్గనిర్దేశక సూత్రాల్లో. Next article 32 and 226. మనం మన ఫండమెంటల్ రైట్స్ వైలేట్ అయినప్పుడు డైరెక్ట్గా హైకోర్టుకి అప్రోచ్ అవ్వచ్చు through writ petition under article 226. And direct supreme కోర్టుకు కూడా అప్రోచ్ అవ్వచ్చు article 32 writ petition. But supreme court జనరల్గా ఎంటర్టైన్ చేయదు, అది బుక్లో ఒక పుస్తకాల్లో మాత్రమే ఉంటుంది. సుప్రీంకోర్టుకి వెళ్తే ముందు హైకోర్టుకి వెళ్ళరండి అని చెప్తారు. సో ప్రాక్టికల్గా ముందు హైకోర్టుకి అప్రోచ్ అవ్వాలి ఎప్పుడైనా మన ఫండమెంటల్ రైట్స్ వైలేట్ అయితే కనుక.
Next, public interest litigation locus స్టాండైని సడలిస్తుంది. Locus స్టాండై అంటే ఎవరైతే ఇంపాక్ట్ అయ్యారో, బాధితులు ఉన్నారో వాళ్ళే కోర్టుని అప్రోచ్ అవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళ తరపు నుంచి సోషల్ యాక్టివిస్ట్స్ కావచ్చు, లాయర్స్ కావచ్చు, ఎవరైనా కేసు ఫైల్ చేయొచ్చు. దీన్నే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటాం. ఇప్పుడు జనరల్గా ఎక్కడైనా ఒక ఫ్యాక్టరీ పెడుతున్నప్పుడు కొంతమంది బాధితులు ఉంటారు, లేకపోతే గవర్నమెంట్ కొన్ని కొన్ని చర్యల వలన కొంతమంది బాధితులు ఉంటారు. వాళ్ళకి డైరెక్ట్గా కోర్టుకి వెళ్ళి న్యాయాన్ని పొందే ఆర్థిక స్తోమత ఉండదు. అలాంటప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. కొన్ని ప్రత్యామ్నాయ వివాద పరిష్కార పద్ధతులు కూడా ఉన్నాయి, వాటిలో లైక్ లోక్ అదాలత్స్ అంటాం. సో ఇవన్నీ ఈ ప్రొవిజన్స్ అన్నీ కూడా మనకి న్యాయాన్ని పొందే హక్కుని కల్పిస్తాయి. నెక్స్ట్ వన్, న్యాయానికి సమగ్ర ప్రాప్తికి నూతన పరిష్కారాలు అన్నమాట. దిశ పథకం అంటాం. సో దిశ పథకం ఏంటంటే హమారా యాక్చువల్లీ ఇది సంవిధాన్, not Sansad. Hamara Samvidhan Hamara Swabhiman ప్రచారాన్ని రాజ్యాంగం అమలుకు 75 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ప్రారంభించారు. What is Hamara this Hamara Samvidhan అంటే సంసద్ కాదు, సంసద్ అంటే పార్లమెంట్ హిందీలో, సంవిధాన్ అంటే రాజ్యాంగం. హమారా సంవిధాన్ హమారా స్వాభిమాన్, మన రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ పథకం ప్రవేశపెట్టారు, దిశ పథకం, మన రాజ్యాంగం మన ఆత్మగౌరవం అని చెప్పేసి. సో ఈ పథకం 2021లో న్యాయ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. దీని కాలపరిమితి 2021 నుంచి 2026 వరకు. ఈ పథకం ఉద్దేశం ఏంటంటే రాజ్యాంగంలోని రాజ్యాంగ పీఠిక ప్రియంబుల్ ఆర్టికల్ 14, 21, 39A ప్రకారం అందరికీ న్యాయం అందాలి అనేది ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో మన రాజ్యాంగాన్ని ఎందుకు ప్రతిపాదించామని అమలు చేస్తున్నామంటే దేశంలో ఉన్న అందరికీ న్యాయం అందాలని చెప్పేసి. సో మనకు ప్రియంబుల్ రాజ్యాంగ పీఠిక 3 రకాల న్యాయాలు అందిస్తుంది: ఆర్థిక, రాజకీయ, ఇంకోటి ఏంటి, ఆర్థిక, రాజకీయ, సాంఘిక, ఈ 3 న్యాయాలు అందాలి. ఇంకోటి article 14 equality before the law, article 21 okay, article 14 equality before law అంటే న్యాయం ముందు చట్టం ముందు అందరూ సమానమే. Article 21 right to life, article 39A ఇది ఫ్రీ లీగల్ ఎయిడ్ కోసం, ఉచితమైన న్యాయ సహాయం కోసం. ఇది 39A is part of DPSP, directive principles of state policy. Next రీసెంట్గా మా హోం మంత్రిత్వ శాఖ 2016 జైల్ మాన్యువల్స్ మరియు 2023 మోడల్ జైల్ యాక్ట్స్ రెండింటిని కూడా సవరణలు చేసింది అనమాట. ఎందుకు చేశారంటే supreme court Sukanya Shanta versus Union of India కేసులో ఒక తీర్పు ఇచ్చింది. క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ అనేది జైల్లో ఉండకూడదు. Okay, caste based discrimination సో దానిని అమలు చేయడం కోసం హోంమంత్రిత్వ శాఖ ఈ రెండు సవరణలు చేసింది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది Supreme Court judgment Sukanya Shantha versus Union of India. ఎందుకోసం ఈ సవరణ చేశారు? క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ని ఉండకూడదని చెప్పేసి. నెక్స్ట్ విలీన సిద్ధాంతం, డాక్ట్రిన్ ఆఫ్ మెర్జర్. సో విలీన సిద్ధాంతం అంటే సుప్రీంకోర్టు ఈ మధ్య దీని మీద కొద్దిగా ఫోకస్ చేసింది. డాక్ట్రిన్ ఆఫ్ మెర్జర్ ఇది ఏ జడ్జిమెంట్ ప్రకారం వచ్చిందంటే Kunhayammed Ahmed versus State of Kerala కేసులో వివరించబడింది. ఒకే విషయంలో ఒకేసారి ఒక తీర్పు లేదా ఉత్తర్వు వర్తిస్తుంది. అంటే ఇప్పుడు ఏదైనా ఒక సబ్జెక్ట్లో ఏదైనా ఒక మ్యాటర్లో కింద కోర్టు, దిగువ కోర్టు ఒక తీర్పు ఇస్తుంది. జడ్జిమెంట్ ఇష్టం లేని వాళ్ళు పై కోర్టుకు వెళ్తారు. హై అంటే పెద్ద కోర్టుకి వెళ్ళినప్పుడు ఆ హై పైన కోర్టు రెండు రకాల నిర్ణయాలు తీసుకోవచ్చు. ఒకటి కింద కోర్టు ఇచ్చిన తీర్పుని ఓకే అని చెప్పొచ్చు, కరెక్ట్ అని చెప్పొచ్చు, లేదా కింద కోర్టు ఇచ్చే తీర్పుని మార్చొచ్చు కూడా. సో పెద్ద కోర్టు పై కోర్టు ఏదైతే చెప్పిందో అదే ఫైనల్ అనమాట. దాన్నే డాక్ట్రిన్ ఆఫ్ మెర్జర్ అంటారు. ఆ కింద కోర్టు ఒకవేళ పైన ఉన్న కోర్టు కింద ఉన్న కోర్టు ఒకేలా చెప్తే దాన్ని కింద కోర్టు చెప్పిన తీర్పుని పైన కోర్టు తీర్పులో కలిపేయడం అనమాట, విలీనం చేయడం. దీన్నే డాక్ట్రిన్ ఆఫ్ మెర్జర్ అంటాం. అంటే పై కోర్టు ఏది చెప్తే అది ఫైనల్ అనమాట. వికసిత్ పంచాయత్ కర్మయోగి అంటే సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు మరియు పెన్షన్ల మంత్రిత్వ శాఖ, Minister of Personnel, Public Grievances and Pensions శాఖ డిసెంబర్ 25న వికసిత్ పంచాయత్ కర్మయోగి కార్యక్రమాన్ని ప్రారంభించింది. సో ఈ రోజే ఎందుకు ప్రారంభించారంటే ఆ రోజు good governance day. Good governance day అంటే ఆదర్శ పాలనా దినోత్సవం. ఎందుకు జరుపుకుంటామంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు మాజీ ప్రధానమంత్రి, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ గుడ్ గవర్నెన్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటాం. సో దీని లక్ష్యం ఏంటంటే పంచాయతీరాజ్ సంస్థల సామర్థ్యాన్ని పెంపొందించడం. Why Viksit గ్రామ పంచాయత్ ఎందుకు మొదలుపెట్టారంటే ఈ ఇనిషియేటివ్ని పంచాయతీరాజ్ సంస్థల సామర్థ్యాన్ని పెంపొందించడం కోసం. అండ్ అంతేకాకుండా ఇది ప్రశాసన్ గ్రామంకి ఓర్, యాక్చువల్లీ ప్రశాసన్ గ్రామంకి ఓర్, గావోంకి ఓర్, హిందీలో ప్రశాసన్ గావోంకి ఓర్ అంటే ప్రశాసన్ అనేది చట్టం, గవర్నెన్స్, పరిపాలన, అది గ్రామాల వైపు ఉండాలని చెప్పేసి అనమాట. ఒక ఉద్యమం ఉంది, దాంట్లో ఇది కూడా భాగం అనమాట. దీని ఫలితం ఏంటంటే గ్రామ స్థాయిలో ప్రజలు పాలనను మెరుగుపరచడం. నెక్స్ట్, సిబిఐకు రాష్ట్ర అనుమతి అవసరమా? సిబిఐ ఇప్పుడు మన రాష్ట్రంలో పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పర్మిషన్ కావాలన్నమాట.
జనరల్గా అది ఈ విషయాన్ని ఎవరు మెన్షన్ చేస్తున్నారు? Delhi special police establishment act 1946. అందులో సెక్షన్ 6 ప్రకారం రాష్ట్రాల యొక్క అనుమతి అవసరం అన్నమాట సిబిఐకి. ఓకే, కానీ రీసెంట్గా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే సెంట్రల్ గవర్నమెంట్లా for example prevention of corruption అంటే అవినీతిని అరికట్టే ఒక చట్టం ఉంది, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ 1989. ఆ చట్టం ప్రకారం ఎవరి మీదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒక చట్టం అనమాట అది. సెంట్రల్ గవర్నమెంట్ లా ప్రకారము ఎవరైనా ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ మీద వేరే రాష్ట్రంలో పనిచేసే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ మీద సిబిఐ కేసు ఫైల్ చేయాలంటే రాష్ట్ర పరిమితి అవసరం లేదు, అనుమతి అవసరం లేదు. ఎక్కువగా మనం వెస్ట్ బెంగాల్ సిబిఐ మధ్య గొడవలు చూస్తుంటాం. ఒకప్పుడు 2018కి ముందు మన రాష్ట్రం కూడా జనరల్ కన్సెంట్ని విత్డ్రా చేసింది అనమాట. ఆ టైంలో ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆ సిబిఐ పర్మిషన్ని కన్సెంట్ని విత్డ్రా చేసుకుంది. ఇక్కడ మనకు రెండు రకాల అనుమతులు ఉంటాయి, జనరల్ కన్సెంట్ మరియు కేస్ స్పెసిఫిక్ అనమాట. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒకప్పుడు దీనికి ఒక తీర్పు ఇచ్చింది, సిబిఐ స్టేట్ గవర్నమెంట్ యొక్క పర్మిషన్ కంపల్సరీ అనమాట. అలా సిబిఐ పర్మిషన్ తీసుకోకపోవడం వలన కొన్ని కేసులను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రద్దు చేసింది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పుని రివర్స్ చేసింది అనమాట. నెక్స్ట్ పే కమిషన్, కేంద్ర ప్రభుత్వం 8వ పే కమిషన్ ఏర్పాటు చేసింది. ఇది ఎప్పుడు ప్రారంభమైందంటే 1947 నుంచి ఈ కమిషన్లు ఏర్పాటు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు 7 కమిషన్లు ఏర్పడ్డాయి. ఈ 7వ కమిషన్ అనేది 2016లో అమల్లోకి వచ్చింది. 7వ కమిషన్ ఇది ఎప్పుడు ముగుస్తుంది? 2026లో ముగుస్తుంది. దీనికి చైర్మన్ ఎవరంటే justice Ashok Kumar Mathur. Okay, ఇది important. Who is the chairperson of the 8th pay commission? Justice Ashok Kumar Mathur. ఇది ఎందుకోసం అంటే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, భత్యాలు, లాభాలు నిర్ణయించడం అనమాట. డిఏ ఎట్సెట్రా నిర్ణయిస్తుంటారు. ఎడల్మెన్ ట్రస్ట్ బారోమీటర్ ప్రతి సంవత్సరం ప్రపంచ ఆర్థిక వేదిక సమావేశం, వరల్డ్ ఎకనామిక్ ఫోరం, ప్రతి సంవత్సరం కూడా మీటింగ్ జరుగుతుంటుంది. ఆ మీటింగ్ కొన్ని రోజుల ముందు ఎడల్మెన్ ట్రస్ట్ బారోమీటర్ అనే ఒక రిపోర్టు రిలీజ్ చేస్తుంటారు అనమాట. ఈ బారోమీటర్ అనేది జనరల్గా మనం ప్రెషర్ని మెజర్, ఒత్తిడిని, ప్రెషర్ని మెజర్ చేయడం కోసం ఉపయోగిస్తాం. ఇక్కడ ట్రస్ట్ అనమాట, నమ్మకం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే 28 దేశాల్లో ప్రభుత్వాలు, మీడియా, వ్యాపారాలు మరియు ఎన్జిఓస్ నమ్మకాన్ని అంచనా వేయడం కోసం ఈ రిపోర్ట్ని రిలీజ్ చేస్తారు. 2025 రిపోర్ట్లో ముఖ్య అంశాలు ఏంటంటే తక్కువ ఆదాయం గలవారి, లో ఇన్కమ్ కంట్రీస్లో భారతదేశం థర్డ్ స్థానంలో ఉందన్నమాట, మూడో పొజిషన్లో ఉంది. ఈవెన్ చైనా, ఇండోనేషియా కన్నా మనం వెనకబడి ఉన్నాం లో ఇన్కమ్ గ్రూప్ కంట్రీస్లో. ఇది ఈ ఏ ఏ విషయాలంటే media, trust and media, government and businesses.
నెక్స్ట్ అధిక ఆదాయం గల గ్రూప్లో మంది 4వ స్థానంలో ఉంది. మరియు భారత కంపెనీలపై విదేశీ ప్రజల నమ్మకంలో మనం 13వ స్థానంలో ఉన్నాం. నెక్స్ట్ టాపిక్ పంచాయతీ నుండి పార్లమెంటు వరకు 2.0. ఇది ఎవరు లాంచ్ చేశారంటే లోక్సభ స్పీకర్ లాంచ్ చేశారు దీన్ని. దీని వివరాల్లోకి వెళ్తే జాతీయ మహిళా కమిషన్, లోక్సభ సెక్రటేరియట్ మరియు గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్ దీన్ని నిర్వహిస్తుంటారు. ఇక్కడ దీని లక్ష్యం ఏంటంటే గిరిజన మహిళలకు రాజ్యాంగం, పార్లమెంట్ మరియు పాలనపై అవగాహన కల్పించడం, అది దీని ముఖ్య లక్ష్యం. సో ఇక్కడ మనం మంత్రిత్వ శాఖ గుర్తుపెట్టుకోవాలి, గిరిజన మంత్రిత్వ శాఖ. It is not ministry of women and child development or ministry of social justice, ఈ రెండు కాదు, ministry of tribal affairs. Okay, ఇక్కడ ఇది ముఖ్యం. సో ఇక్కడితో ముగుద్దాం. ఇవి కొన్ని పాలిటీలో 2025 జనవరిలో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్. ఇవి not facts, కొన్ని కాన్సెప్ట్ ఓరియంటెడ్, పాలిటీలో కొన్ని కాన్సెప్ట్ ఓరియంటెడ్ టాపిక్స్ ఇవి. సో దీని పీడిఎఫ్ మన టెలిగ్రామ్ గ్రూప్లో అప్లోడ్ చేయబడుతుంది, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Thank you very much. Stay tuned for more content. Jai Hind.